కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
సైలెంట్గా తమ పని తాము చేసుకుపోయే యాక్టర్స్ అయిన హీరో dhanush, హీరోయిన్ nayanthara మధ్య మొన్నటి వరకు జరిగిన కోల్డ్ వార్ ఇప్పుడు బహిరంగ లేఖ వరకు చేరింది. హీరో ధనుశ్పై స్టార్ హీరోయిన్ nayanthara తీవ్ర విమర్శలు చేస్తూ బహిరంగ లేఖ విడుదల చేశారు. ఇంతకీ వీరిద్దరి మధ్య ఏం జరిగింది? అసలు విషయానికి వస్తే nayanthara డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్ రిలీజ్ చేయనుంది. ఇందుకోసం nayanthara జీవిత ప్రయాణంలో dhanush నిర్మించిన నేను రౌడీనే అనే సినిమాకు ఎంతో ప్రాధాన్యం ఉంది. దీంతో ఆ సినిమాలోని కొన్ని లిరిక్స్, క్లిప్స్, సీన్స్ను వాడుకుంటామని dhanushను నయన్ రిక్వెస్ట్ చేసింది. అలా వాడుకునేందుకు ఎన్ఓసిని dhanush నుంచి కోరింది. కానీ dhanush మాత్రం అందుకు అంగీకరించలేదు. ఎన్నోసార్లు అడిగినా dhanush పర్మిషన్ కాదు కదా, కన్సిడర్ కూడా చేయలేదు. తన డాక్యుమెంటరీకి ఆ లిరిక్స్ సరిగ్గా సెట్ అవుతాయని చెప్పిన dhanush ఇవ్వలేదు. సర్లే dhanush ఇవ్వడం లేదు కదా అని ఆ సినిమా టైంలో బిహైండ్ the సీన్స్లో తమ కెమెరాలో తీసుకున్న విజువల్స్ని ఓ మూడు సెకండ్ల పాటు అందులో వాడారట. dhanush అంగీకరించడం లేదు కదా అని మొత్తం ఎడిట్ చేసి రీషూట్ చేశారు. అలా మూడు సెకండ్ల పాటు వాడుకున్నందుకు పది కోట్లు కట్టమని dhanush లీగల్ నోటీస్ పంపారు. ఈ విషయమై nayanthara మండిపడింది. నువ్వు ఎంత నిర్మాతవైతే మాత్రం మా పర్సనల్ లైఫ్ మీద నీకు పెత్తనం, అధికారం ఉంటుందా? సినిమాలోని సీన్స్, క్లిప్స్ వాడొద్దన్నావు, మా సొంత కెమెరాలో తీసుకున్న బిహైండ్ సీన్స్ కూడా వాడుకోవద్దా? దీనిపై మేం కూడా కోర్టులోనే తేల్చుకుంటాం. ఇక్కడే నీ వ్యక్తిత్వం ఏంటో తెలుస్తుంది. సినీ రంగంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఒంటరి మహిళగా సవాళ్లతో కూడిన చిత్ర పరిశ్రమకు వచ్చి కష్టపడి చిత్తశుద్ధితో ఈ స్థాయికి చేరుకున్నాను. నన్ను ప్రేమించే నా అభిమానులకు, సినీ పరిశ్రమకు నా ప్రయాణం గురించి బాగా తెలుసు. నాపై చాలా సంవత్సరాలుగా జరుగుతున్న కొన్ని తప్పుడు చర్యలను నేను ఇప్పుడు ధైర్యంగా బయట పెట్టాలనుకుంటున్నాను. తండ్రి శ్రీ కస్తూరి రాజా సపోర్ట్తో great director brother K Selvaraghavan దర్శకత్వంలో సినీ పరిశ్రమకు వచ్చి హీరోగా గుర్తింపు తెచ్చుకున్నావు. కానీ నాలాగే నా అభిమానులు, శ్రేయోభిలాసులు చాలామంది నెట్ఫ్లిక్స్లో విడుదలయ్యే documentary Nayanthara beyond the fairy tale కోసం ఎదురు చూస్తున్నారు. ఈ డాక్యుమెంటరీ స్ట్రీమింగ్ కోసం ఎన్నో అడ్డంకులను అధిగమించి అన్ని పనులు పూర్తి చేసి ఇప్పుడు విడుదలకు సిద్ధమయ్యాము. కానీ ఇప్పుడు మీ రివెంజ్ ప్రవర్తన నా భర్తను మాత్రమే కాకుండా డాక్యుమెంటరీకి పనిచేసిన ప్రతి ఒక్కరిపై పడింది. ప్రేమ పెళ్లితో సహా నా జీవితంలోని ఆనందఘట్టాలు ఉన్న ఈ డాక్యుమెంటరీలో తీపి జ్ఞాపకాలను తీసుకెళ్లడానికి పలు సినిమాలోని సీన్లను ఉపయోగించేందుకు చాలామంది వెంటనే అంగీకరించారు. కానీ నానుం రౌడీతన్ సినిమా రాలేదని బాధగా ఉంది. నేను నా జీవితంలో పొందిన ప్రేమకు ఆ సినిమా సీన్స్ ఉపయోగించలేదు. నెట్ఫ్లిక్స్లో రాబోయే documentary Nayanthara beyond the fairy టేల్లో నానుం రౌడీతా నుండి ఫుటేజ్, పాటలు, ఫోటోలను ఉపయోగించడానికి మీ నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ లెటర్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ మా ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. రెండేళ్లు వేచి చూసినా ఫలితం లేకుండా పోయి ఇప్పుడు విడుదలకు డాక్యుమెంటరీని రీషూట్ చేసి ఎడిట్ చేసి రూపొందించాం. నానుం రౌడీ తన్ పాటలు నేటికి అభిమానులు ఇష్టపడడానికి కారణం అందులో అద్భుతమైన సాహిత్యం. ఆ పాటలోని కొన్ని లైన్లను మేము డాక్యుమెంటరీలో ఉపయోగించకపోవడం ఎంత కలత కలిగిస్తుందో మీకు తప్ప అందరికీ అర్థమవుతుంది. ఇది కేవలం బిజినెస్ పరమైన లేదా చట్టబద్ధమైనదైతే నేను ఎన్ఓసి నిరాకరణను ఖచ్చితంగా అంగీకరించి ఉండేవాడిని. కానీ ఇది పూర్తిగా నా పట్ల ఉన్న మీ వ్యక్తిగత ద్వేషంతో చేసిన పనిని ఎలా ఒప్పుకోగలరు అంటూ బహిరంగ లేఖ విడుదల చేసింది నయన్. ఇక నయన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. నిజంగానే నయన్ Dhanush మధ్య విభేదాలు ఉన్నాయా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. చూడాలి మరి Dhanush ఈ ఇష్యూపై రియాక్ట్ అవుతారో లేదో.